ఈరోజు ఆలూరు నియోజకవర్గం చిప్పగిరి వైఎస్ఆర్సిపి పార్టీ కార్యాలయం నందు కర్నూలు జిల్లా యువజన విభాగ ఎగ్జిక్యూటివ్ నెంబర్గా నియమితులైన హాలహర్వి మండలం బిలేహాల్ గ్రామానికి చెందిన నెట్టయ్య ఈరోజు ఆలూరు నియోజకవర్గం ఎమ్మెల్యే బుస్నే విరూపాక్షి మర్యాదపూర్వకంగా కలిసి కృతజ్ఞతలు తెలియజేయడం జరిగింది. అనంతరం నెట్టయ్య మాట్లాడుతూ ఈ కార్యక్రమంలో రాష్ట్ర కమిటీ సభ్యులు మరియు జిల్లా కమిటీ సభ్యులు, Z P T C convener, co convener, M P P, vice M P P, Aluru నియోజకవర్గం అనుబంధ విభాగాల సభ్యులు, సర్పంచులు, ఎంపీటీసీలు, వైఎస్ఆర్సీపీ యూత్, సోషల్ మీడియా సైనికులు, బీవీఆర్ అభిమానులు పాల్గొన్నారు.
ప్రియతమ నాయకుడు జగన్మోహన్ రెడ్డి ఆదేశాల మేరకు నన్ను కర్నూలు జిల్లా యూత్ వింగ్ కమిటీలో ఎగ్జిక్యూటివ్ మెంబర్గా నియమించినందుకు నా హృదయపూర్వక కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాను.
ఈరోజు మన ఆలేరు మండలం నుంచి వచ్చిన పెద్దలకి, మన రామరెడ్డి అన్న గారికి, అదేవిధంగా మన సీనప్పన్న గారికి, అదేవిధంగా మన గుడ్లింగ మన గంగాధర పేర్లు చాలా మంది ఉన్నారు అందరికీ. ఎందుకంటే ఏదన్నా మనము ఆలేరు మండలం కోసం ప్రోగ్రాం పెడితే చాలా సక్సెస్ఫుల్గా ఆలేరు మండలం నుంచి చేస్తున్నా కాబట్టి మీరు ఇంకా మన బిల్లాల ఈరోజు నెట్టయ్య గారికి యూత్ యూత్ వింగ్ జిల్లాలో ఎందుకంటే గుర్తించి ఇచ్చినామంటే పిల్లోడు బాగా పిల్లోడైనా కానీ బాగా అందరం కలుపుకొని పోయి ప్రతి ఒక్కరిని గ్రామంలో చూస్తున్నాము. అందరూ ప్రతి ఒక్కరిని ఏదన్నా ఉన్నా కలుపుకొని పోయి ఇంకా ఏదన్నా ఓ మాట అన్నా కానీ అనిపించుకొని నిదానంగా అందరినీ చేసుకొని చేస్తున్నాడు కాబట్టి మన నాకు మాత్రం ఆ ఊర్లో ఇంత వేవులో అది ట్యాంపరింగ్ అనొచ్చు, లేదంటావా మళ్ళీ టీడీపీకి వేవ్ వచ్చిందో ఆ వేవ్లో కానీ బిలాల్ గ్రామం నుంచి నాకు చాలా భారీ మెజార్టీ వచ్చింది. ఆలేరు మండలంలోన బిలాల్ హైయెస్ట్ అంటే బిలాల్ గ్రామం, బిలాల్లోనే దాదాపు ఆరు వందల ఇరవై ఐదు మెజార్టీ వచ్చింది మనకి, ఓట్ల మెజార్టీ వచ్చింది మనకి. ఇంకొకసారి ఆ గ్రామానికి, ఎందుకంటే ఆ గ్రామం అంటే నాకు గుర్తొచ్చేది అసలు ఆ మెజార్టీ ఆ బిలాల్ గ్రామం ఇప్పుడు ఎప్పటికీ మర్చిపోను నేను. ఎందుకంటే మనకు అధికారం లేదు, ఏదైనా పనులు చేసి పెడదామంటే లేదు కాబట్టి ఆ ఊరిని ఎప్పటికీ నా గుండెల్లో పెట్టుకుంటాను. ఎందుకంటే మన పార్టీ వేవ్ వచ్చినప్పుడు మెజార్టీ వచ్చేది కాదు ముఖ్యం మనకి, ఆ గ్రామంలో మనకి కష్టకాలంలో. ఎందుకంటే కొన్ని గ్రామాలు చాలా మనకు మైనస్ వచ్చినా ఇట్లా గ్రామాలు ఉండిన దానికే మనం ఈరోజు ఆలేరు మండలం మనకి మెజార్టీ వచ్చింది. ఈరోజు ఇంత కష్టకాలంలో కానీ మనకి ఆ బిలాల్ గ్రామం మనం మెజార్టీ గెలిపించడానికే ఇంకొకసారి ఆ గ్రామాన్ని ఆ గ్రామాన్ని ప్రజలకి, నాయకులకి, కార్యకర్తలకి ఇంకొకసారి నేను ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలుపుతున్నాను. ఎందుకంటే మనము చెప్పుకో చెప్ చెప్పనక్కర్లేదు, లాస్ట్కి నేను జగన్ సార్తో చెప్పినాను, ఒక బిల్లాల గ్రామం నుంచి ఒక చిన్న గ్రామం సార్, అది మనకి ఆరు వందల ఇరవై ఐదు మెజార్టీ వచ్చింది, తొమ్మిది వందల చిల్లర మెజార్టీ.
అంటే అరవై ఐదు మెజార్టీ మనకి, అవన్నీ టీడీపీ ఆరు వందల ఇరవై ఐదు మనకి మెజార్టీ ఆ ఊరు ఆ గ్రామం నుంచి.
అంతే అంతే.
అందుకోసం ఇంకొకసారి ఆ ఊరు గ్రామానికి చెప్తాను. ఎందుకంటే ఇంకా ఇంకా కొంతమంది ఎవరన్నా ఉన్నా కానీ మండలాలు ఉన్నా కొంతమంది నాయకులు గుర్తించి ఏమైనా మర్చిపెట్టే మీరు ఆ ఆ పేర్లు కానీ ఇస్తే నేను మన మన ఎందుకంటే మన పార్టీలోన కొద్ది గుర్తింపు వచ్చేటట్ల జగన్మోహన్ రెడ్డి చెప్పినాను కాబట్టి ఈరోజు మేము కొంతమందిని తీసుకున్నాము. ఇంకా ఎవరైనా ఉంటే కొంతమంది పనిచేసేవాళ్ళు ఉంటే మీరు ఇస్తే ఖచ్చితంగా మేము, ఎందుకంటే పార్టీకి పనిచేసేవాడు కాదు మనకి ఇప్పుడు పార్టీకి ఇప్పుడు ఉండే, ఎందుకంటే చాలా మంది మన అధికారం వచ్చినాక ఉంటారు, వస్తుంటారు, పరిగెత్తుకొని వస్తుంటారు, వాళ్ళని నమ్మ నేను. ఖచ్చితంగా మన ప్రతిపక్షంలో ఎవరున్నారో వాళ్ళనే గుర్తిస్తాం. ఎందుకంటే నాకు తెలుసు, నేను కార్యకర్తగా పనిచేసినాను, ఓ నాయకునా చేసినాను, తర్వాత ఒక ఎమ్మెల్యేగానే ఉండాలి కాబట్టి నాకు చాలా అన్ని విషయాలు తెలుసు. ఎందుకంటే వాళ్ళు వీళ్ళక్క ముగినే ఆ దొమ్మిలో పోయినట్లు పోయేదే ఉండదు, అసలు ప్రసక్తి ఉండదు. మన పార్టీకి ఎవరు ఇప్పుడు కష్టకాలంలో పనిచేస్తారో వాళ్ళు మాత్రం ఖచ్చితంగా గుర్తింపు ఉంటుంది. మనకు అధికారం ఖచ్చితంగా ఇరవై తొమ్మిదిలో జగన్మోహన్ రెడ్డి మనకు ముఖ్యమంత్రి అవుతాడు, మనం కానీ ఎమ్మెల్యే అవుతాము. మనం మన ఆలూరు కాన్స్టిట్యూన్సీ ఖచ్చితంగా అభివృద్ధి బాటలు నడిపించుకుందాం. ఎందుకంటే రోడ్లు లేవు, ఎందుకంటే చూసినాము రోడ్లు ఏడన్నా ఇప్పుడు గులి నుంచి పోతే అక్కడ సిద్ధారం బొల్లూరుకి ఏమన్నా రోడ్లు ఉన్నాయా? అట్లా పోతే ఎట్లవాటికి రోడ్లు అసలు ఎక్కడ ఏ గ్రామానికి పోయినా కానీ ప్రతి గ్రామానికి ఎక్కడ గ్రామం పోయినా కానీ ఖచ్చితంగా రోడ్లు అసలు గుంతలు గుంతలు పడిపోయినాయి.
ఎట్రోటిది అంతే కదా.
మనం ఇదే ఈ మండలమే కాదు, ఏ మండలానికి కానీ పోయి అదే ఉన్నాయి. నేను ఆల్రెడీ జగన్ సార్తో చెప్తున్నాను. మనం ఇంకా ఎందుకే ప్రతిపక్షంలో ఉన్నప్పుడు ఆయనకి విన్నవిస్తున్నాను, ఎందుకంటే ఆయనకి మళ్ళీ అధికారం వచ్చినప్పుడు తెలుసు అని ముందు ముందే చెప్తున్నాను. కాబట్టి మన పార్టీ కోసం పనిచేసిన వాళ్ళకి చాలా గుర్తింపు ఉంటుంది. మనము గ్రౌండ్ వర్క్ ఎవరు పనిచేస్తారు వాళ్ళందరికీ ఇప్పుడు నెట్ అనే కాదు, నాకు చాలా మంది ఎవరైనా కానీ పని పార్టీ కోసం పనిచేసి వాళ్ళు గుర్తిస్తాము. ఖచ్చితంగా వాళ్ళకి ఏమన్నా కానీ ఇక్కడ రాబోయే కాలంలో స్థానిక సమస్యలు నడుస్తున్నాయి, అవి కానీ ఏమన్నా గుర్తించి ఆ ఊర్లో మీరు గ్రామంలో అంతా యూనిట్గా ఉండి ఒక మనిషిని ఎన్నుకొని ఆయన సర్పంచ్గా గెలిపించుకుంటే ఖచ్చితంగా మనము మనం వైసీపీ మనము టీడీపీ ప్రభుత్వమే కానీ ఖచ్చితంగా మనం అంతా ఆలూరు మండలంలో మెజార్టీ సర్పంచ్లు గెలుచుకోవాలా, మెజార్టీ ఎంపీపీలు ఎంపీ మనం కావాలా, ఎంపీటీసీలు మనం కావాలా, జెడ్పీటీసీ మనం గెలుచుకోవాలి. ఎందుకంటే ఎప్పుడు ఇప్పుడు నుంచే కాదు, రెండు వేల పద్నాలుగులో కానీ చూసినాం మనం, మందే ఎంపీపీ మందే జెడ్పీటీసీ ఆలూరు మండలంలో. ఇప్పుడు కానీ మనమే కష్టపడాల, ప్రతి గ్రామంలో కష్టపడితే. ఎందుకంటే ఇప్పుడు మననే మనం క్యూఆర్ కోడ్ ఓపెన్ చేసినాం. ఆ క్యూఆర్ కోడ్ ఓపెన్ చేసినాం కాబట్టి ప్రతి క్యూఆర్ కోడ్ ఓపెన్ చేస్తే మీకు ఎందుకంటే సెల్లులు అందరూ సెల్లులు ఉన్నాయి. ఆ సెల్లులు పోయి మీరు గ్రామాల్లో మీరు చెప్తేనే యూత్ అంతా ఇప్పుడు మేము అక్కడ వచ్చి ఓపెన్ చేసి తప్ప మీరు గ్రామాల్లో పోయి చెప్పే కాదు మనకి ఇంత అప్పున్నాడు చంద్రబాబు నాయుడు. ఎందుకంటే ఇది మనకి ఇంత ఇన్ని అబద్ధాలు హామీలు ఇచ్చినాడు, ఆ సూపర్ సిక్స్ హామీలు ఇచ్చినాడు, ఆ హామీలన్నీ నెరవేర్చలేదు నెరవేర్చలేదు కాబట్టి వాళ్ళ మీద మనం అన్ని తప్పులు వాళ్ళు చేసిన తప్పు చెప్తే మనకి మన గ్రామంలో అక్క జిల్లా ఖచ్చితంగా మనం అభినందించి మనకు ఓట్లు వేసి ఖచ్చితంగా మనం గెలిపిస్తారు.
హలో. ఒక్క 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 నిమిషం ఒక్క నిమిషం పంపిస్తాను.
ఎందుకంటే మన జగనన్న ఐదు సంవత్సరాలు సంక్షేమ పథకాలు అయితే అసలు ఆయన ఆయన చెప్పాడు, పార్టీలు చూడం, కులం చూడం, మతం చూడం అనే విధంగా అన్ని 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 మతాలకు వేసినాడు, అన్ని కులాలకు వేసినాడు, అన్ని టీడీపీ వైసీపీ అనుకుంటే వేసినాడు. నా నాకు తెలిసి మనకిన్నా టీడీపీ వాళ్ళు ఎక్కువ లబ్ధి పొందినారు సంక్షేమ పథకాలు. అలాంటిది ఈరోజు వాళ్ళే బాధపడుతున్నారు. ఇప్పుడు టీడీపీ వాళ్ళే బాధపడుతున్నారు. మన జగన్మోహన్ రెడ్డి అప్పుడు ఉన్నప్పుడు మాకు చాలా అన్ని సంక్షేమ పథకాలు వస్తున్నావా, ఇప్పుడు ఈ అనవసరంగా ఇంక చంద్రబాబు నాయుడు కోట్లు వేసి నా నాశనం అయిపోయినా మేము అనే విధంగా బాధపడుతున్నారు. ఖచ్చితంగా అందరూ మనకి ఆశీర్వదించారు. ఎందుకంటే మన జగన్ చేసిన మేలే ఈరోజు మనకి ఒక శ్రీరామ్ రక్ష. ఆయన రోజు సంక్షేమ పథకాలు వేసినాం కాబట్టే వాళ్ళు వేయలేదు కాబట్టి ఈరోజు జగన్మోహన్ రెడ్డి దేవుడిగా భావిస్తున్నారు. అబ్బా ఆయన ఉండే జగన్ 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 అనే విధంగా ఎక్కడ చూసినా ఇప్పుడు చూస్తున్నాం. ఎక్కడన్నా జగన్ సార్ జగన్మోహన్ రెడ్డి బయటకు వస్తే తండోపతండాలు వేల జనం వస్తున్నారు. ఈ టీడీపీ వాళ్ళు ఎక్కడ పోలీసు వాళ్ళు దాదాపుగా ఎక్కడ ప్రోగ్రామ్ పెడితే అక్కడ పోలీసు వాళ్ళని జగన్మోహన్ రెడ్డి గారు జగన్మోహన్ రెడ్డి గారు కాసం కాదు పోలీసు వాళ్ళని ఎక్కువ పెడుతున్నారు. వాళ్ళ జనాలు రాని కూడా దాదాపుగా పదహైదు వందలు మొన్న అయితే పదహైదు వందల మంది కానిస్టేబుల్ని, ఇరవై మంది ఎస్ఐల్ని, పది మంది సిఐల్ని.